Hello friends, welcome back to our channel. అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఒక చిన్న షాపింగ్ బ్లాగ్స్తో మీ ముందుకు వచ్చాను. షాప్ నేమ్ వచ్చేసేసి లీలా. ఇది Bengaluru లో k r puramలో ఉంది. k r puram నుంచి అయ్యప్ప నగర్ వెళ్ళే రూట్లో టువర్డ్స్ Devasandra Main Rdలో ఉంటుంది ఈ షాపు. ఒకసారి అడ్రస్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఒకసారి షాప్ ఓవర్ ఓవర్ వ్యూ చూద్దాము. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మెన్స్ వేరు, కిడ్స్ వేరు, లేడీస్కి అన్ని ఐటమ్స్ మనకి ఒకే షాప్లో దొరుకుతూ ఉంటుంది. మనకి రాబోయే ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఒకసారి నేను కంప్లీట్గా ఇక్కడ స్టోన్ వర్క్ శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. And not only festive season, చిన్న చిన్న ఫంక్షన్స్కి, కా కాక్టైల్ పార్టీస్కి కూడా బాగా హెల్ప్ అవుతాయి ఇది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఫస్ట్ రెడ్ శారీతో స్టార్ట్ చేద్దాము. ఈ శారీ కంప్లీట్గా శారీ అంతా చాలా ప్లెయిన్గా ఉంటుంది. బోర్డర్ మాత్రం స్టోన్ వర్క్ తోటి like a small cut work ప్యాటర్న్లో ఇచ్చారు. ఒకసారి క్లోజప్ లుక్ అనేది చూద్దాము. మెటీరియల్ మాత్రం ప్యూర్ జార్జెట్లో ఇచ్చారు. వైట్ కలర్ స్టోన్స్ తోటి సీక్వెన్స్ వర్క్ డిజైన్ చేశారు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న శారీ అని చెప్పేసి చెప్పొచ్చు. లైట్ షిమ్మరీ మెటీరియల్ తోటి లేస్ ఒక ప్యాటర్న్లో డిజైన్ చేసేసి ఉంటారు. లేస్ మాత్రం గోల్డ్ కలర్ బీడ్స్ తోటి చిన్న చిన్న స్టోన్స్ తోటి డిజైన్ చేసేసి ఉంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ దీనికి రన్నింగ్ బ్లౌజు. నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాము. పీచ్ కలర్ శారీ. ఇది చాలా హెవీ వర్క్ శారీ. కంప్లీట్ ఒక డిజైనర్ పీస్ అని చెప్పేసి చెప్పేయచ్చు. బోర్డర్ మొత్తం హెవీ వర్క్ తోటి డిజైన్ చేసేసి పళ్ళు పాటలో బిగ్ సైజ్ మోటీస్ ఇచ్చారు. ఒకసారి దగ్గరగా చూడండి. కంప్లీట్ జార్జెట్ మెటీరియల్ మీద హెవీ వర్క్ తోటి డిజైన్ చేసేసిన sari. Light pink colour sari. Sari overall look ఇలా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ చిన్న రౌండ్ షేప్ తోటి వర్క్ ఇచ్చారు. చిన్న మోటీస్ తోటి డిజైన్ చేసేసారు. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసేసి సేమ్ బ్లౌజ్లో ఇచ్చినట్లుగానే ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇచ్చిన డిజైనే చిన్న మోటీస్లోకి ఇచ్చేసేసి నెక్స్ట్ ఇది కూడా లైట్ షిమ్మరీ మెటీరియల్ మీద heavy work sari, peach colour and only పళ్ళు పాటలో మాత్రం కొంచెం బిగ్ సైజు మోటీస్ తోటి డిజైన్ చేసేసారు. శారీ ఓవరాల్గా స్టోన్ వర్క్ ఉంటుంది. నైట్ ఫంక్షన్స్కి, కాక్టైల్ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి ఎస్పెషల్లీ ఈ శారీస్ చాలా బాగుంటాయి. అండ్ కలర్ కూడా పేస్టల్ కలర్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ పేస్టల్ కలర్స్ ఎక్కువగా లైక్ చేస్తూ ఉన్నారు. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కంప్లీట్గా స్టోన్స్ తోటి డిజైన్ చేసేసి ఉంది. టూ సైడ్ బోర్డర్ మాత్రం సేమ్ ఉంటుంది. దీనికి ఒకసారి బ్లౌజ్ పార్ట్ ఎలా వచ్చేసిందో చెక్ చేద్దాము. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ కంప్లీట్గా స్టోన్ వర్క్ తోటి హెవీ వర్క్ ఇచ్చారు. బ్యాక్ రౌండ్ షేప్ డిజైన్ తోటి డిజైన్ చేస్తూ అండ్ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ తోటి ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి మాత్రం సేమ్ శారీలో వచ్చిన బోర్డర్నే డిజైన్ చేసేసారు స్టోన్స్ తోటి. నెక్స్ట్ ఇంకొక శారీకి వెళ్ళిపోదాము. Light green colour stone work sari ఇది కూడా. శారీ అంతా స్టోన్ వర్కే ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్లో డిజైన్ చేస్తూ స్టోన్స్ ఎలివేషన్ అయ్యేలాగా ఇచ్చారు. ఒకసారి బోర్డర్ క్లియర్ వ్యూ చూద్దాము. శారీ బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. ఒకసారి వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుందో చూడండి. Thank you.